YouTube web channel నిర్వాహకులకు వరంగల్ ఉమ్మడి జిల్లా తరపున స్వాగతం, సుస్వాగతం. రేపు ఆదివారం 3వ తారీఖు, అక్టోబర్ 3వ తారీఖు జరిగే జాతీయ కార్యవర్గ సమావేశానికి యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్ నిర్వాహకులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అటు జాతీయ కార్యవర్గ సమావేశాన్ని అందరూ యూట్యూబ్ వెబ్ ఛానల్ నిర్వాహకులు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా యూట్యూబ్ వెబ్ ఛానళ్ళ పైన విమర్శించే ప్రతి ఒక్క వేరే నిర్వాహకులకు, వేరే యాజమాన్యాలకు కనువిప్పు కలిగే విధంగా మన యొక్క జాతీయ కార్యవర్గ సమావేశం జయప్రదం చేయాల్సిందిగా యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్ నిర్వాహకులను కోరుతున్నాం. ఇట్లు మీ Venugoud, senior journalist, VG24 news channel.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.